హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఫోర్త్ సాటర్డే కాబట్టి మా పెద్ద పాపకి స్కూల్కి హాలిడే కాబట్టి తను ఇంకా నిద్రపోతూ ఉందన్నమాట. ఫోర్త్ సాటర్డే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది మా పెద్ద పాప. ఇవాళ బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లో దోశ అండి. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. దోశ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మా ఇంట్లో అయితే 3 పూట్ల దోశ వేసిచ్చినా కూడా తినేస్తారు మా వాళ్ళు, అంత ఇష్టం. కానీ గుజరాత్లో దోశలు అంటే చాలా ఎక్స్పెన్సివ్ అండి బాబు. గుజరాత్లో దోశలు తినాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే. 200, 250 అలా ఉంటుందన్నమాట. పన్నీర్ దోశ, చీజ్ దోశ వెరైటీస్ ఉంటాయి కానీ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇక్కడ మద్రాసి కేఫ్స్ చాలా ఎక్కువ. ఓన్లీ మద్రాసి హోటల్స్లోనే దోశ దొరుకుతుంది. గుజరాత్ వాళ్ళకి రాదు దోశ చేయడం, అందుకని చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది అనమాట. ఈ కారము మా అమ్మాయి ఫేవరెట్ కారం అండి. ఎర్ర కారం అంటారు దీన్ని. రాయలసీమ వాళ్ళకు బాగా తెలిసి ఉంటుంది. ఈ ఎర్రకారం గుడ్డు దోశ అంటే రాయలసీమ చాలా ఫేమస్ అనమాట. కాబట్టి మా అమ్మాయి కోసం ఇవాళ ఎస్పెషల్లీ మా అమ్మాయి కోసమే ఈ ఎర్రకారం చేశాను. ఎర్రకారం పప్పుల పొడి వేసి దోశ వేసిస్తే మా అమ్మాయి ఒకటి తినే ప్లేస్లో రెండు తినేసిద్ది అనమాట. మా చిన్న పాప కూడా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఎర్రకారం పప్పుల పొడి దోశ తెలుసో చెప్పండి కామెంట్ బాక్స్లో. మా హస్బెండ్కి ఆఫీస్కి టైం అవుతుందని ఆయనకి బ్రేక్ఫాస్ట్ చేసిస్తుంటే మా చిన్న పాప లెగిసిపోయింది. అంతలో దోశ చూసి ఆమెకు దోశ ప్లేట్లో వేసి ఇచ్చేంతవరకు ఆగట్లేదండి. కాబట్టి ఫస్ట్ ఆమెకు దోశ వేసి ఇచ్చేసాను. ఆమె ఎంజాయ్ చేస్తుంది అని చూసుకుంటే ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఈ ఎంజాయ్మెంట్ లోపు మా పెద్ద పాప లెగిసేసింది. తను కూడా వెయిట్ చేస్తుంది దోశ కోసం. కానీ తను బ్రష్ చేయలేదని చెప్పి ఆగాను. తను బ్రష్ చేసి వచ్చిన తర్వాత తనకు కూడా వేసి ఇచ్చేస్తాను దోశ. కానీ గుజరాత్ వాళ్ళు ఈ టేస్ట్ చూసారంటే మా ఫ్లాట్లో వాళ్ళు చాలామంది నా దోశకు ఫ్యాన్స్ ఉన్నారండి. నా దోశ అని కాదు, మనం వేరేలాగా చేస్తాం కాబట్టి హోటల్స్లో వేరేలాగా ఉంటుంది కాబట్టి ఇంట్లో చేసే దోశకు చాలా ఇష్టపడతారనమాట. గుజరాత్ వాళ్ళకు బయట తినడం అంటే చాలా ఇష్టం అండి. ఎవ్రీ వీకెండ్కి వీళ్ళు బయటే తింటారు ఫ్యామిలీస్ తోటి. కానీ మనం చాలా తక్కువ అనమాట. మనకి ఇంట్లోనే చేసుకొని తినడం ఇష్టం కాబట్టి చాలా తక్కువ.